రేవ్ పార్టీలు అంటే మనం ఇదివరకు గోవాలోను, బెంగళూరులోను, ఇతర దేశాల్లోనూ చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం హైదరాబాదులో ఇదివరకు గండిపేటలో కూడా రేవ్ పార్టీలు ఊరి చివరన చేసుకునేవారు. కానీ ఇప్పుడు సైబర్ టవర్స్ మాదాపూర్లో అపార్ట్మెంట్లో చేసుకున్నాం. మనం ఏదైతే చూస్తున్నాం ఇదే అపార్ట్మెంట్లో 6వ ఫ్లోర్లో యువతి యువకులు విదేశీ మందు తీసుకుని వాళ్ళు రాత్రంతా ఎంజాయ్ చేస్తూ మందు తాగుతూ ఆ అపార్ట్మెంట్లో యువతి యువకులు కూడా ఉన్నారు. అయితే ఈ విషయాన్ని పోలీసులు గమనించి వీళ్ళని ఫారెన్ టెస్ట్కి పంపించారు. ఎయిర్ టెస్టులు చేస్తూ వాళ్ళని అదుపులో తీసుకున్నారు. మరి ఇంకా కొంతమంది రావాల్సి ఉన్నారు అదుపులోకి. మీరు ఎవరైనా మిస్ అయ్యారని పోలీసులు మాత్రం ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు.